సాక్షి డిబేట్లో సీనియర్ పాత్రికేయులు విశ్లేషకులు కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిస్టు కృష్ణంరాజులు అమరావతి మహిళలు వేసెలని అవహేళనగా మాట్లాడారని, వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, సాక్షి పేపర్ను మూసివేయాలని డిమాండ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు ongole తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సిఐ విజయ్ కృష్ణకు ఫిర్యాదు ఇచ్చిన అనంతరం తెలుగుదేశం పార్టీ మహిళలు మాట్లాడుతూ సాక్షి పేపర్, సాక్షి టీవీ ఒక అబద్ధాలతో మాట్లాడుతూ ఎప్పుడూ మహిళల్ని కించపరుస్తూ ఉంటారని, అదేవిధంగా గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి డిబేట్లో అమరావతి మహిళలు వేశ్యలు అంటే ఉన్నతమైన రాజధానిని కించపరుస్తూ పదమూడు జిల్లాల మహిళలు కూడా కించపరిచినట్లేనని, అందువల్ల సాక్షి పేపర్ యజమాని అయినటువంటి భారతీ రెడ్డిపై కేసు నమోదు చేయాలని, ఆమెను అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రావుల పద్మజ, కుసుమకుమారి, ఆళ్ల వెంకటరత్నం, పసుపులేటి సునీత, అనంతమ్మ, నాళం నరసమ్మ, నిడమానూరి పావని, పెద్దశెట్టి వరలక్ష్మి మరియు ongole నియోజకవర్గ వివిధ హోదాల్లో ఉన్నటువంటి తెలుగు మహిళలు పాల్గొన్నారు.
అలాగే ఉండండి అయ్యా ఒక్క నిమిషం. అమ్మా నాన్న రే వెనక్కి రా మోహను ఒకసారి.
ఓకే.
ఒక్క ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ నాకు.
అమరావతి రాజధాని గురించి నిన్న డిబేట్లో సాక్షి పేపర్లో ప్రముఖ జర్నలిస్టు ఆయన పా పాత్రికేయులు కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణరాజు గారు వ్యాఖ్యానించటం సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి. అమరావతి మహిళలు వేశ్యలా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అమరావతి అంటే రాష్ట్రం పదమూడు జిల్లాలు కూడా అందరూ అందరికి సంబంధించింది. పదమూడు జిల్లాల వాళ్ళు నివసించే మహిళలు కూడా అందరూ వేశ్యలేనని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, పదకొండు నెలల ముందు మీరు మీ మంత్రులు కానీ, మీ జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి భార్య కానీ అక్కడ నివసించిన వారు వారే కదా. మేము అదే ప్రశ్నిస్తున్నాం, వాళ్ళు కూడా అటువంటి వాళ్ళని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, పొద్దుకు నిద్రలేస్తే చంద్రబాబు నాయుడు దైవభూమి దైవభూమి అని చెప్పి అంటున్నాడు, ఇది వైశ్య భూమి అని చెప్పని అంటా ఉన్నారు. చరిత్ర తెలుసుకొని మాట్లాడండి, ఎవరైనా సరే చరిత్ర ఏం చెప్తుందో మాట్లాడండి. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ ఇంకా పతనమైపోవాలి, అభివృద్ధి చెందకుండా ఉండాలనే ఉద్దేశంతో కుటిల రాజకీయం చేస్తున్నారు మీరు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ విధంగా చేసుకోమంటే మీ పతనం తప్పదు. పదకొండు కాదు, రేపు ఒకటి కూడా రావు. మాదొకటే డిమాండ్, వెంటనే భారతీరెడ్డిని అరెస్ట్ చేయాలి.
సాక్షి పేపర్ని బ్యాన్ చేయాలని కోరుతున్నా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మహిళలను గౌరవించేదే ఆంధ్రప్రదేశ్ తెలుగు తెలుగు తల్లి తెలుగు తల్లి అని చెప్తున్నాం. మేము భారతిరెడ్డిని గారిని కూడా నేను గౌరవిస్తూ మా చెరేబోలు కిరణ్ కుమార్ని సస్పెండ్ చేశాం. మీరే ఎటువంటి చర్య తీసుకుంటారు? నేను ఇందాక బ్రదర్ కూడా తెలిసింది, ఎవరో అల్లాటప్ప ఒక అబ్బాయిని తెచ్చేసి ఆయన తిడటం జరిగింది. ఈ కళ్ళబొల్లి మాటలు కుప్పిగంతులు మానుకొని ఇకనైనా మేము ఒకటే మా తెలుగు మహిళ తరపున ఒకటే డిమాండ్, కూటమి మహిళ తరపున ఏమంటేనే సాక్షి పేపర్ని బ్యాన్ చేయాలి, భారతిరెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటాం.
ఈరోజు రాష్ట్రంలో సంచలనమైనటువంటి మాటలు మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాసు, రామకృష్ణ, నిజంగా వీళ్ళకి బుద్ధి ఉందా, బుద్ధి లేదా? మహిళలు ని కించపరిచే విధంగా వేశ్యలు అంటే ఏంటి అసలు? ఆ మాట మాట్లాడటం అనేది చాలా తప్పు. మేము తెలుగు మహిళలు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ రోజు బౌద్ధుడు నివసించినటువంటి అమరావతి స్థలంలో ఇంత నీచంగా చిత్రించడం అనేది చాలా బాధాకరమైన విషయము. చంద్రబాబు నాయుడు గారు ముందు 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 చూపుతోటి మరి అమరావతిని ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఏ ఓర్చుకోలేక వాళ్ళ పార్టీ పరంగా ఎన్నో విధమైనటువంటి కుచిల రాజకీయాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇకనైనా బుద్ధి తెచ్చుకో. పదకొండు సీట్లు ఇచ్చి వాళ్ళు ఇంట్లో కూర్చోబెట్టారు. అయినప్పటికి కూడా ఈరోజు ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడటం, మీ భారతీ రెడ్డిని భారతీ రెడ్డి మహిళలకు క్షమాపణ చెప్పాలి, సాక్షి పేపర్ను బంద్ చేయాలి, వాళ్ళిద్దరి మీద కేసు బుక్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము సభాముఖంగా కోరుతున్నాం.
గత మూడు రోజుల క్రితం సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టి కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు గారు అనాలిసిస్, అతను ఒక జర్నలిస్టుగా ఏమి నేర్చుకున్నాడో ప్రజలకి ఏం నేర్పుతున్నాడో తెలియట్లేదు. అమరావతిలో ఉన్న ప్రజలందరినీ వేశ్యలుగా చిత్రీకరించి మీ అంత పబ్లిక్ చూస్తుంటే రాష్ట్రం మొత్తం చూస్తున్న మీడియా ముఖంగా చెప్పడం అనేది మా మహిళలకి చాలా అవమానంగా ఉందండి. అంతేకాకుండా వీళ్ళని ప్రోత్సహిస్తూ సాక్షి ఛానల్ సాక్షి ఛానల్ యజమానురాలైన వాటిని భారతీరెడ్డి గారు వీళ్ళని ప్రోత్సహిస్తూ మాట్లాడమంది కాబట్టే వీళ్ళు మాట్లాడారు. వీళ్ళని మేము ఖండిస్తూ వీళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారిని వాళ్ళు అరెస్ట్ చేశారు. కృష్ణరాజు గారిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళతో పాటు భారతిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలని చెబుతున్నాము. అమరావతి ముందుకు పరుగులు పెడుతుంటే అది ఓర్వలేని జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా బురద జల్లాలని చెప్పి అమరావతి మహిళల మీద ఇలాంటి విషమైన మాటలు మాట్లాడుతున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇలాంటి మాటలు ఎన్ని మాట్లాడినా అమరావతి ముందుకెళ్ళిపోతుంది, అమరావతి ప్రజలు ఆనందంగా ఉంటారు. ఇదే మీకు తెలియజేస్తున్నాము. మీకు ఇప్పుడు పదకొండు సీట్లన్నా ఇచ్చారు, గత నెక్స్ట్ వచ్చే ఇరవై తొమ్మిదిలో ఆ పదకొండు సీట్లు కూడా ఉండవని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాము ఒక మహిళగా. ఇదే విధంగా ఇక్కడ ఒంగోలులో తాలూకాలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. భారతిరెడ్డి గారి మీద, కృష్ణ ఆయన కృష్ణరాజు గారి మీద కంప్లైంట్ తీసుకో ఇవ్వమని ఇవ్వమని తీసుకోమని చెప్పాము. ఇదే విధంగా ఇట్లాంటి చర్యలు మళ్ళీ జరగకుండా కఠినంగా వాళ్ళని శిక్షించాలని చెప్పి మీడియా ముఖంగా
అందరికీ నమస్కారం. మొన్న ఏడో తేదీ సాక్షి పేపర్లో వచ్చింది. ఆయన జర్నలిస్ట్ అయ్యండి కొంచెమన్నా సిగ్గు ఎగ్గు లేకుండా అమరావతి మహిళల గురించి ఆ పదం మాట్లాడాలంటే కూడా మాకు చాలా అసహ్యంగా ఉంది. అటువంటి పదం వాడారు. ఒకటి, ఎందుకంటే గౌతమ బుద్ధుడు అక్కడ పరిపాలించినటువంటి అమరావతిని, అలాగే అమరావతిని ఇంద్ర ఇంద్రావ ఇంద్రావతి అని కూడా పిలుస్తుంటారు. ఆ రోజున ఇది ఎందుకంటే వీళ్ళకంత కడుపు మంట, అమరావతి రాజధాని అవుతున్నది, ఆ రాజధాని అవ్వకుండా చేయాలి, ఏదో ఒక బురద జల్లాలి అనే కడుపు మంటతో ఈ విధంగా చేస్తున్నారు. మీరు ఎన్ని చేసినా, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసినా, కుట్రలు పన్నినా మేము ఒకటే చెప్తున్నాం, అమరావతి రాజధాని ఆ మహిళల వాళ్ళ కష్టార్జితంతోనే ఈ రోజున అమరావతి రాజధాని అయింది. మీరు కాబట్టి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. దీని వెనకాల ఎవరున్నారో, ఈ సాక్షి పేపర్ ఎవరిది అన్నీ తెలుసు. భారతీరెడ్డి గారు, మీరు ఒకటి గమనించుకోవాలి. మీ గురించి కిరణ్ గారు మాట్లాడారని చెప్పేసి బాబు గారు ఆ రోజుని చెప్పి అతన్ని అరెస్ట్ చేయించారు. ఆ మాత్రం కూడా మీకు విజ్ఞత లేదా? మీకు ఆ మాత్రం కూడా సిగ్గు ఎగ్గు అనిపించట్లేదా? కాబట్టి వెంటనే సాక్షి పేపర్ని మూసివేయాలి, భారతీరెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి తెలుగు మహిళలందరం కూడా ఇవాళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది తాలూకా పోలీస్ స్టేషన్లో. వెంటనే చేయాలని చెప్పేసి తెలుగు మహిళలందరి తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం.
సాక్షి డిబేట్లో ఒక నీచుడు, జర్నలిస్ట్ అని చెప్పుకుని ముందుకు పోతున్నటువంటి ఒక నీచుడు ఈరోజు అమరావతి మహిళల మీద చాలా అసభ్యమైన వ్యాఖ్యలు చేశాడు. కేవలం ఈరోజు ఈ వ్యాఖ్యలు చేశాడు అంటే ఎక్కడైనా సరే ఏ టీవీలో అయినా ఒక డిబేట్ ప్రసారం అవుతుంది అంటే ఆ ఛానల్ వ్యవస్థాపకులకు తెలియకుండా ఎలాంటిది జరగదు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా భారతీ రెడ్డి గారు డైరెక్షన్లోనే, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే ఇది జరిగింది అని చెప్పి మేము చెప్తా ఉన్నాము. కాబట్టి దీనికి కారణమైనటువంటి భారతీ రెడ్డి గారిని ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ మహిళలందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కానివ్వండి, అమరావతి మహిళలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి అని చెప్పి మా తెలుగు మహిళల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఎవడైతే కృష్ణంరాజు అనేవాడు ఉన్నాడో వాడికి కూడా అరెస్ట్ చేసి ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటుంది ఒక్కటే, ఇంకొకళ్ళు ఎప్పుడూ కూడా మహిళల గురించి ఈరోజు సమాజంలో సగంగా చెప్పుకుంటుంది మహిళలు, అలాంటి మహిళల్ని ఇలా కించపరిచేటటువంటి, అవమానపరిచేటటువంటి వ్యాఖ్యలు చేసిన వాడు ఇంకెవ్వరు కూడా ఇలాంటి పనులు చేయకుండా ఉండేలాగా కృష్ణంరాజుకి శిక్షించాలి అని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. సాక్షి మనస్సాక్షి లేనటువంటి ఓ ఛానల్, అసత్యాలు మాత్రమే ప్రచారం చేసేటటువంటి, ప్రచురించేటటువంటి ఓ ఛానల్. దీన్ని నిర్వహిస్తుంది సాక్షాత్తు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి. ఫస్ట్గా ఆమె ఒక మహిళ అనేది గుర్తుంచుకోవాలి. రాజధానిని వాళ్ళ వాళ్ళ టీవీ ఛానల్లో డిబేట్ పెట్టి రాజధాని మహిళల గురించి ఇది వేశ్యల రాజధాని అని ప్రస్తావించే ప్రస్తావించారు. ఒకటే భారతిరెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, మీ ఇల్లు ఉంది రాజధాని ప్రాంతంలో కాదా అని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇట ఇలా మహిళల్ని కించపరుస్తూ, మహిళల మనోభావాలను కించపరుస్తూ, మహిళల ఆత్మాభిమానాన్ని గౌరవించకుండా ఇటువంటి మహిళల వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సాక్షి ఛానల్ని రద్దు చేయాలని చెప్పి సాక్షి పేపర్ యాజమాన్యమైనటువంటి భారతీరెడ్డి, జగన్ రెడ్డి, అదేవిధంగా దాంట్లో జర్నలిస్టులుగా ఇటువంటి ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కృష్ణరాజుని, కొమ్మినేని శ్రీనివాసరావుని వెంటనే అరెస్ట్ చేయాలి, సాక్షి పేపర్ను రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో మీరు ఇలాగే సీతా సమానురాలైనటువంటి మా మేడం భువనేశ్వరి గారిని ఇలా మాట్లాడినందువల్లే తెలుగు ప్రజలు మిమ్మల్ని చేదరించుకొని పదకొండు సీట్లకు పరిమితం చేశారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇకనైనా మంచి ప్రచారాలు చేయాలని, మంచి మాటలు మాట్లాడాలని హితవు చెప్తూ, మళ్ళీ మళ్ళీ మీరు ఇదే విధంగా మాట్లాడుతూ ఇదే విధమైన ప్రచారాలు మీ పేపర్లో కానీ మీ ఛానల్లో కానీ ప్రచురిస్తే చెప్పుతో కొడదామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మహిళలంతా మీ ఇంటిని చుట్టుముడతారని, మిమ్మల్ని చెప్పులతో కొడతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.